Hi friends, అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న Indian postal GDS jobs result అయితే రిలీజ్ అయ్యాయి. సో అవి ఎలా చెక్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. మీరు గూగుల్ క్రోమ్లో postgdsgov.in అని కొట్టండి. కొట్టగానే మీకు ఈ విధంగా అయితే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా ఇలా ఆప్షన్ అయితే తీసుకోవచ్చు. పైన స్క్రోలింగ్లో మనకు result రిలీజ్డ్ అని ఉంది. అలాగే రైట్ సైడ్లో మనకు జీడిఎస్ క్యాండిడేట్స్ షార్ట్ లిస్టెడ్ అని ఉంది. సో అది క్లిక్ చేసాక మన యొక్క స్టేట్ అనేది అడుగుతుంది. తెలంగాణ సెలెక్ట్ చేసుకొని అక్కడ సెలెక్టెడ్ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అని క్లిక్ చేస్తే మనకు ఒక పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో దాంట్లోనే అన్ని డిస్టిక్ల వైజ్గా, విలేజ్ వైజ్గా మనకు ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో మీరు అప్లై చేసుకున్నప్పుడు అప్లికేషన్ నెంబర్తోని మనం ఈ result అనేది చూసుకోవచ్చు. మ్యాక్సిమం 9.5 నుండి 10 గ్రేడ్స్ మధ్య ఉన్న వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్ అయితే అయ్యారు. సో ఈ పీడిఎఫ్ అనేది మన వాట్సాప్ గ్రూప్లో, అదే విధంగా టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను. కింద జాయిన్ అయ్యి మీరు అక్కడ నుండి డైరెక్ట్గా ఈ పీడిఎఫ్ అనేది నేరుగా పొందొచ్చు. మీరు ఎంతమంది ఈ పోస్ట్కి సెలెక్ట్ అయ్యారో కింద కామెంట్లో రాయండి. సెలెక్ట్ అయిన వారు ఏమేం అప్లికేషన్స్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏమేమి సర్టిఫికేట్లు కావాలి అనేది మన నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching this video and subscribe.